బాహుబలి హడావుడి ముగిసిపోయింది. ఇప్పుడు మరో భారీ చిత్రానికి పునాది పడనుంది. మలయాళ స్టార్ హీరో Mohanlal నటించనున్న Mahabharatam చిత్రం అన్ని భాషల్లో ముస్తాబవబోతోంది. అన్ని భాషల హీరోలు ఈ సినిమాలో నటించనున్నారు. ప్రముఖ రచయిత, జ్ఞానపీఠ అవార్డు గ్రహీత mt vasudevan nair రండమోజం అనే నవల ఆధారంగా Mahabharatam తెరకెక్కనుంది. ఈ చిత్ర నిర్మాణాన్ని ప్రతిష్టాత్మకంగా తీసుకుని ప్రముఖ వ్యాపారవేత్త డాక్టర్ బిఆర్ శెట్టి నిర్మిస్తున్న విషయం తెలిసిందే. ప్రముఖ మలయాళ దర్శకుడు శ్రీకుమార్ మీనన్ దర్శకత్వంలో ముస్తాబయ్యే ఈ మహాభారతంలో Mohanlal భీముడి పాత్రను పోషించనున్నాడు. మహాభారతంలోని భీముని సన్నివేశాల చుట్టూ అల్లుకున్న కథగా దీన్ని చెప్తున్నారు. ఇప్పుడు దీనికి సంబంధించి ఓ సెన్సేషనల్ విషయం బయటికొచ్చింది. ఈ సినిమాలో శ్రీకృష్ణుడి పాత్ర కోసం ప్రిన్స్ మహేష్ బాబును సంప్రదిస్తున్నారని తెలుస్తోంది. మహేష్ చేయకుంటే బాలీవుడ్ నటుడు హృతిక్ రోషన్ తో ఈ పాత్ర చేయించే ఆలోచనలో దర్శక నిర్మాతలు ఉన్నారట. ఇంకా తెలుగు నుంచి జూనియర్ ని కూడా ఓ పాత్రలో నటింపజేసే ఆలోచనలో ఉన్నారట దర్శకుడు. తమిళం నుంచి కూడా మరో ఇద్దరు ముఖ్య నటుల్ని తీసుకోనున్నారు. మొత్తం 1000 కోట్ల బడ్జెట్ తో నిర్మించబోయే Mahabharatam 2020 కల్లా పూర్తి చేస్తామని దర్శకుడు శ్రీకుమార్ మీనన్ చెప్తున్నాడు. మన మహేష్ బాబును కొత్తగా శ్రీకృష్ణుడిగా చూడొచ్చన్న మాట. చూద్దాం, దీనిపై క్లారిటీ రావడానికి కొంచెం టైం తీసుకునేలా ఉంది.